Hello friends, welcome back to our channel. భారతదేశంలో మరోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడంతో దూకుడు ప్రదర్శిస్తోంది. మళ్లీ ప్రధానిగా నరేంద్ర మోదీ తన కఠిన వైఖరిని ప్రదర్శించడం మొదలుపెట్టారు. డ్రాగన్ కంట్రీ చైనాకు గుణపాఠం చెప్పేందుకు మోదీ ప్రభుత్వం పక్కా ప్రణాళిక రచించింది. చైనాలోని టిబెట్ అటానమస్ రీజియన్లోని రెండు డజన్లకు పైగా స్థలాల పేర్లను మార్చాలని భారత్ అనుకుంటున్నట్లు సమాచారం. గత కొన్ని రోజుల క్రితం అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల పేర్లను చైనా మార్చినట్లు భారత్ కూడా టిబెట్లో మార్చాలని చూస్తోంది. ఈ పేర్లకు సంబంధించి టిబెట్ స్థానిక ప్రజల అభిప్రాయం తీసుకోబడింది. దానిపై విస్తృతమైన చారిత్రక పరిశోధన కూడా కొనసాగుతోంది. అదే సమయంలో చైనాకు తగిన బుద్ధి చెప్పేందుకు టిబెట్లోని కొన్ని ప్రాంతాలకు కొత్త పేర్ల జాబితాను త్వరలో మీడియాలో భారత్ బహిర్గతపరచనుంది. ఈ పేర్లు డ్రాగన్ కంట్రీ చైనా నుంచి ఖచ్చితంగా నిరసన వ్యక్తమవుతుంది. ఇటీవల భారత ఆర్మీ ఉన్నతాధికారులు వివాదాస్పద సరిహద్దు ప్రాంతాలను సందర్శించారు. అదే చైనా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని జంగనన్ అని పిలుస్తుంది. అయితే చైనా యొక్క అన్ని రకాల వాదనలను భారతదేశం నిరంతరం వ్యతిరేకిస్తూనే ఉంది. డ్రాగన్ కంట్రీ కంత్రి పనులకు అడ్డుకట్ట పడటం లేదు. ఎప్పుడూ ఏదో ఒక రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఆందోళన క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే ప్రపంచంలోని అనేక దేశాలు చైనాపై గూఢచర్యం, హ్యాకింగ్ ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీస్ తర్వాత హిందీ చినీ భాయి భాయి అంటూ చాచా నెహ్రూ ఇచ్చిన నినాదం ఆ తర్వాత వన్ సైడ్గా మిగిలిపోయింది. రెండు దేశాల మధ్య మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సరిహద్దు వివాదం కారణంగా పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో నేరుగా యుద్ధమే చేయాల్సి వచ్చింది. టిబెట్తో పాటు అరుణాచల్ కూడా తమదే అంటూ తమ ఇంటర్నేషనల్ మ్యాపుల్ని చూపించేది. ఇక్కడ భారతదేశంలోనే అతిపెద్ద బౌద్ధ మందిరమున్న తవాంగ్ ఉత్తర భాగం కూడా తమదేనని చెప్పుకునేది చైనా. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో గెలిచిన తవాంగ్ నుంచి వెనక్కు వెళ్ళిపోయింది చైనా. ఆ తర్వాత భారత్ ఈ ప్రాంతంపై పూర్తిగా పట్టు సాధించింది. అయితే తాజాగా భారత్తో సరిహద్దు సమీపంలో డ్యూయల్ యూజ్ గ్రామాలను నిర్మించడంలో చైనా బిజీగా ఉంది. ఇది కాకుండా సైనిక సౌకర్యాల నెట్వర్క్ను విస్తరిస్తోంది కంట్రీ కంట్రీ. నిర్జనమైన ఎవరు చేరుకోలేని హిమాలయాలలో చైనా భారతదేశంతో తీవ్ర వివాదాస్పద సరిహద్దులో వందలాది గ్రామాలను నిర్మిస్తోందని Washington think tank Center for International and Strategic Studies ఒక కొత్త నివేదిక పేర్కొంది. Geospatial data provider Sentinel Hub నుంచి వచ్చిన ఉపగ్రహ చిత్రాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య దాని విస్తరణను చూపుతున్నాయని జియోస్పీక్ తెలిపింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.